హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Sravs from Bezawada. నేను మీ స్రవంతి అండి. ఈరోజు మనం వచ్చేసాము మన vijayawada vasthralathaలో ఉన్న uma textilesకి అండి. Shop number sixty six ground ఫ్లోర్లోనే ఉంటుంది. కంప్లీట్గా wholesale shop అండి. సింగిల్ పీస్ అయినా మీకు హోల్సేల్ ప్రైస్లోనే ఇస్తారు. అలాగే కొరియర్ సర్వీస్ కూడా ఉంది, యూస్ చేసుకోండి. నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ అవ్వండి. ఈ రోజు వీడియోలో అన్నీ కూడా స్పెషల్ కలెక్షన్ అండి. కేవలం వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ నుంచే sarees అయితే ఉన్నాయి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
హాయ్ అండి, welcome to Uma textiles. ఇవాళ మన స్టోర్లో రకరకాల డిఫరెంట్ డిజైనర్స్ ఆన్లైన్ స్టైల్లో మోడల్స్ రన్నింగ్ అనేది చూపించడం జరుగుతుంది. ఇవాళ స్టార్టింగ్ ఒక ఐటమ్ అనేది చూపించడం జరుగుతుంది. మోస్ట్ ట్రెండింగ్ ఐటమ్ అండి ఇది.
ఓకే, ఎక్కడ చూసినా కూడా ఈ ఐటమే కనిపిస్తుందండి.
ఆన్లైన్లో మోస్ట్ ట్రెండింగ్ ఐటమ్, జార్జెట్ మీద Flower work. ఇదిగోండి, శారీ మొత్తం ఇలా వస్తుందండి, కట్ వర్క్తో ఇలాగా డిజైన్ స్టైల్.
ఓకే
ఈ ప్యాటర్న్లో వచ్చేప్పటికి స్పెషల్ ఏంటంటే జార్జెట్ మీద ఇదంతా ఒరిజినల్ మిర్రర్స్ అండి, రేకులు కాకుండా, అండ్ కట్ వర్క్ వస్తుంది.
ఓకే, చక్కగా కట్ వర్క్, థ్రెడ్ వర్క్ అంతా కూడా బాగుందండి మనకి.
అండ్ ఇది వచ్చేప్పటికి బ్లౌజ్ వస్తుంది.
ఓకే, ఆపోజిట్లో బ్లౌజ్.
ఆ బ్లౌజ్లో కూడా హెవీ వర్క్ లాగా వస్తుందండి. ఇలాగా ఇలా మొత్తం బ్లౌజ్ వర్క్ వస్తుంది, ఫ్రంట్ బ్యాక్ అలాగా
ఓకే, చాలా బాగుందండి. లైట్ షేడ్ శారీ వస్తుంది, డార్క్ షేడ్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ వస్తుందండి. ఇందులో వచ్చేప్పటికి మనకి కలర్ ఆప్షన్ అయితే ఉండదండి, కానీ వీటిలో డిజైన్స్ మారిపోతూ ఉంటాయి.
బాగుంది. ఓకే
ఇది సింగిల్ పీస్ టు పీస్ అండి ఐటమ్ అనేది.
ఓకే
ఈ మల్టిపుల్స్ ఉంటాయి మన దగ్గర. ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసుకోండి. ఇవన్నీ డిజైన్ వేర్గా ఉంటాయి. ఇదిగోండి, ఇది వచ్చేప్పటికి క్రీమ్ కలర్కి గ్రీన్ కలర్ బార్డర్ ఇచ్చారు.
ఓకే, కలర్తో పాటు డిజైన్ కూడా మారిపోతుంది.
ఇది వచ్చేప్పటికి ఎల్లో కలర్ అండి. ఎల్లో కలర్కి వర్క్ అండ్ బ్లౌజ్ వచ్చేప్పటికి గ్రీన్.
ఓకే,
ఇదిగోండి గ్రీన్ మిర్రర్ ఇలాగా.
బ్లౌజ్కి ఇంకా హెవీ వర్క్ వచ్చిందండి.
యా, ఈ ఐటమ్ చూడొచ్చు, డిఫరెంట్, చాలా డిఫరెంట్ ఐటమ్ అండి. ఇది ఫుల్ ట్రెండింగ్లో ఉంది item
Okay, back part, front, hands మొత్తం కూడా ఫుల్లీ వర్క్ వచ్చేసింది.
మొత్తం వస్తుంది. యా, ఫుల్లీ వర్క్ వస్తుందండి.
చాలా బాగుందండి. ఇవి కూడా రియల్ మిర్రర్స్ వస్తాయి మీకు.
యా, యాక్చువల్గా దీని ప్రైస్ మీరు చూస్తే బయట మార్కెట్లో మీకు థౌజండ్ అలా ట్వెల్వ్ హండ్రెడ్ అలా కూడా ఉంటున్నాయండి. కానీ మన వ్యూవర్స్ కోసం స్పెషల్ ఆఫర్ కింద జస్ట్ సెవెన్ హండ్రెడ్కి ఇది ఆఫర్ ఇవ్వడం జరుగుతుందండి.
Seven hundred rupees only.
Yeah,
Okay, blouse sari fully work మీకు ఓన్లీ సెవెన్ హండ్రెడ్ రూపీస్కే వచ్చేస్తుందండి.
మీరు మార్కెట్ ఎక్కడ కంపేర్ చేసుకున్నా కూడా మీకు నైన్ హండ్రెడ్ థౌజండ్ అలా ఉంటుంది, కానీ ఈ సెవెన్ హండ్రెడ్ ప్రైస్ అయితే ఉండదండి. ఇది ఒరిజినల్ అండి, దాంట్లో ఏం లేదు.
Okay,
pure sari, same sari ఇవ్వటం జరుగుతుంటుంది. ఇదిగోండి, ఇది ఇంకోటి colour combination, only black.
single sari కూడా కొరియర్ ఆప్షన్ ఉందండి, యూస్ చేసుకోవచ్చు. నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ అవ్వండి. మీకు సింగిల్ పీస్ కావాలన్నా ఇస్తారు, సేల్స్ వాళ్ళకి బల్క్లో కావాలన్నా కూడా చక్కగా పర్చేస్ చేసుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది మీకు. ఇలా ఉంటాయండి ఇవన్నీ కూడా colour chart.
ఇది మొత్తం seven hundred.
Seven hundred rupees only అండి ఏ శారీ అయినా కూడా. ఇప్పుడు ఏ కలెక్షన్ అండి?
ఇప్పుడు నెక్స్ట్ వచ్చేప్పటికి రంజాన్ అండి. నెక్స్ట్ వచ్చే సీజన్ వచ్చేటికి రంజాన్, పెట్టుబడులకు కానీ దేనికైనా కావాలనుకోలేదు, స్పెషల్గా మ్యారేజ్ సీజన్లు ఉన్నాయి.
అవును,
మ్యారేజ్ సీజన్ ఉంది, సో పెట్టుబడులకి వాటికి బాగుంటుంది అని చెప్పేసి స్పెషల్ ఐటమ్ అనేది తీసుకురావడం జరిగిందండి.
ఓకే.
ఇది వచ్చేప్పటికి డోలా అండి. డోలాలో ఇలా కంచి బార్డర్ వస్తుంది, డాబీ బార్డర్ స్టైల్.
ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చేటికి పళ్ళు ఇలా వస్తుంది అండ్ శారీ మొత్తం ఇలా వస్తుంది డిజైన్ అనేది.
ఓకే.
బ్లౌజ్ పార్ట్ వచ్చేప్పటికి ఇలా బుటీస్ వస్తుందండి. ఇందులో రకరకాల డిజైన్స్, రకరకాల క్వాలిటీలు, అదే ఒకటే క్వాలిటీ అండి, డిజైన్స్ అనేది మారటం జరుగుతుంటుంది.
ఓకే. Designs colours మారిపోతూ ఉంటాయి.
ఇదిగోండి, ఇది ఒక design ఇలా వస్తుంది. ఇదిగోండి, ఇలా వస్తుంది కలర్స్ అనేది, డిజైన్స్ అనేది. ఇదిగోండి, ఇలా కలర్ చార్ట్ అనేది ఉంటాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ లాగా స్పెషల్గా ఉంటాయి డిజైన్స్ కూడా. ఇది కూడా మనం స్పెషల్ ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. ఫైవ్ హండ్రెడ్కి టూ sarees అండి, వన్ ప్లస్ వన్ ఆఫర్ ఇవ్వడం.
ఫైవ్ హండ్రెడ్కి టూ sarees.
యా
ఓకే, అంటే టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే పడుతుందండి శారీ వచ్చి.
యా కానీ సింగిల్ శారీ ఇవ్వటం జరగదండి, టూ sarees కంపల్సరీ తీసుకోవాలి.
అవును.
ఫైవ్ హండ్రెడ్కి టూ sarees మాత్రమే ఇవ్వడం జరుగుతుంది.
ఓకే, మీరు షాప్కి విజిట్ అయినా ఈ రెండు తీసుకోవచ్చు, లేదంటే కొరియర్ అయినా కూడా రెండు sarees చేస్తారండి.
బల్క్గా కావాలన్నా కూడా ఉంటుందండి.
వీటిల్లో సింగిల్ ఇవ్వరు, ఇలా ఆఫర్ పెట్టినప్పుడు కాంబో లాగా తీసుకోవాలి మీరు.
ఎస్,
ఇప్పుడు ఏ కలెక్షన్ అండి?
నెక్స్ట్ వచ్చేప్పటికి లెనిన్స్ అండి.
ఓకే.
లెనిన్లు కూడా చాలా ట్రెండింగ్ ఐటమ్ అండి. లెనిన్స్ కూడా ఇప్పుడు పెట్టుబడులకు కానీ దేనికైనా చాలా స్పెషల్గా ఉంటాయి, బాగుంటాయి కూడా.
ఓకే.
ఇవి ఇవి బాగా రన్నింగ్ ఐటమ్. ఇది వచ్చేప్పటికి ఇదిగోండి, ఇది వచ్చేప్పటికి పళ్ళు ఇలా వస్తుంది అండ్ డిజైన్ మొత్తం ఇలా వస్తుంది అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఓకే. ఓకే.
దీంట్లో వచ్చేప్పటికి రకరకాల డిజైన్స్, రకరకాల క్వాలిటీలు ఉంటాయండి. ఇదిగోండి, ఇదొక క్వాలిటీ, ఇదొక వీటిలో కూడా చాలా రకాల డిజైన్స్ వస్తాయండి. ఇదిగోండి, ఇలా డిజైన్స్ చాలా క్వాంటిటీ సేల్ అనేది ఉంటుంది.
ఓకే.
మీకు ఒక వంద చీర, రెండు వందల చీర కావాలన్నా బల్క్గా కూడా ఉంటాయి మన దగ్గర.
ఓకే.
ఇది కూడా మనం స్పెషల్ ఆఫర్ కింద ఇవ్వడం జరుగుతుంది, వన్ ప్లస్ వన్ ఆఫర్ కింద. ఈ one plus one offer just five forty అండి.
ఫైవ్ ఫార్టీ రూపీస్ రెండు చీరలు.
రెండు చీరలు ఫైవ్ ఫార్టీ.
ఓకే, సూపర్ అండి. ఇవన్నీ కూడా మనకి fancy sarees టైప్ లో ఉంటాయి. కట్టుకున్నా కూడా మీకు సింగిల్ శారీ కూడా అంటే వేరే అయితే ఇస్తారు. ఇలా కాంబో పెట్టినప్పుడు మాత్రం రెండు తీసుకోవాల్సిందే. కొంచెం షాప్ లో కస్టమర్స్ తో బిజీగా ఉంది కాబట్టి కొంచెం డిస్టర్బెన్స్ గా ఉందండి, ఏమనుకోకండి. ఇప్పుడు ఏ కలెక్షన్ అండి?
నెక్స్ట్ వీటిలో వచ్చేప్పటికి డోలా స్టైల్లోనే కొత్త కాన్సెప్ట్లో వస్తుందండి.
ఓకే.
ఇది ఆల్రెడీ మనం రెగ్యులర్గా నమ్ముతుంది, కాకపోతే ఇవి అప్పుడు కాస్ట్లీలో వచ్చింది. దీని స్పెషల్ ఏంటంటే బార్డర్లో సీక్వెన్స్ వస్తుందండి.
అవును.
పళ్ళు వచ్చేప్పటికి ఇలా వస్తుంది అండ్ శారీ మొత్తం ఇలా డిజిటల్ డోలాలోనే, బార్డర్ వచ్చేప్పటికి గ్యాప్ బార్డర్లో, గ్యాప్ బార్డర్లో సీక్వెన్స్ బార్డర్ అండి.
ఓకే.
అండ్ దీని బ్లౌజ్ వచ్చేప్పటికి ఇలా
ఓకే, కాంట్రాస్ట్ లోనే పళ్ళు బ్లౌజెస్ అయితే ఉంటాయండి.
యా ఇలా వస్తుందండి.
ఓకే.
అండ్ దీంట్లో కూడా మనకి కలర్స్ ఆప్షన్స్, డిజైన్స్ చాలానే వస్తుంటాయండి. ఇదిగోండి ఇదిగోండి ఇలా ఇలా వస్తాయి డిజైన్స్ అనేది,
ఓకే.
డిజైన్ కాన్సెప్ట్, కలర్స్ కానీ ఇలా రకరకాలుగా వస్తుంటాయి.
ఇవ్వండి, ఈ ప్యాటర్న్ కూడా చూసుకోవచ్చు.
కలర్ చార్ట్ కూడా బాగుందండి.
ఇది కూడా చూసుకోవచ్చు అండి. స్పెషల్ ఆఫర్, ఇది కూడా స్పెషల్ ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది ఓన్లీ మన వ్యూవర్స్ కోసం అనేది. జస్ట్ సెవెన్ హండ్రెడ్కి టూ sarees అండి, one plus one offer.
సెవెన్ హండ్రెడ్కే two sarees. Okay, అన్నీ కూడా మంచి ఆఫర్లో ఉన్నాయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ అవ్వండి. ఇప్పుడే కలెక్షన్ అండి?
నెక్స్ట్ ఐటమ్ వచ్చేప్పటికి ఇది రంగోలీ అంటారు.
ఓకే.
రంగోలీ ఫ్యాబ్రిక్లో సాఫ్ట్ రంగోలీ స్టైల్ అండి ఇది. ఓన్లీ డార్క్ కలర్ మ్యాచింగ్ వస్తుంది దీనికి.
ఓకే,
స్పెషల్ కాంబినేషన్ టైపు, కానీ బ్లాక్ కాదండి, డార్క్ కలర్ మ్యాచింగ్ అంతే ఇదంతా.
అవును, బ్లాక్ కాదు.
పళ్ళు వచ్చేప్పటికి ఇలా వస్తుంది.
ఓకే.
అండ్ బార్డర్ వచ్చేప్పటికి డబ్బీ బార్డర్, కంచి బార్డర్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేప్పటికి సెల్ఫీలో వస్తుంది అండి.
ఓకే.
అండ్ దీంట్లో కూడా మనకి కలర్ ఆప్షన్స్ అనేది ఉంటాయి, డిజైన్స్ కానీ ఏదైనా చాలానే ఉంటాయి. ఇది ఇది కూడా రకరకాలుగా ఉంటాయి కలర్స్ అనేది, కానీ అన్ని డార్క్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి.
ఓకే.
అండ్ ఇందులో కూడా శారీ ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసుకోవచ్చు.
అవును.
ఇది కూడా స్పెషల్ ఆఫర్ ఇవ్వడం జరుగుతుందండి. జనరల్గా అయితే five hundred six hundred above అమ్ముకునే రేంజ్, స్పెషల్ ఆఫర్ కింద సెవెన్ ఫిఫ్టీకి టూ sarees ఇవ్వడం జరుగుతుంది.
ఓకే, ఏడు వందల యాభైకే రెండు చీరలు వస్తున్నాయండి. ఇవన్నీ కూడా తక్కువ బడ్జెట్లో ఉన్నాయి కాబట్టి సేల్స్ వాళ్ళకైనా, పెట్టుబడికైనా, ఓన్ పర్పస్కైనా కూడా చాలా బాగుంటాయండి. ఇప్పుడే కలెక్షన్ అండి?
ఇది కూడా మోస్ట్ ట్రెండింగ్ ఐటమ్, ఆన్లైన్లో ఫుల్ రన్నింగ్లో ఉందండి. మోస్ట్ స్పెషల్ ఐటమ్, ప్యూర్ అండి ఇది.
ఓకే.
ఇమిటేషన్స్ మార్కెట్లో చాలా వచ్చేసినాయి, కానీ ఇది ప్యూర్ చినాన్ ఐటమ్. చినాన్కి చెక్స్ చెక్స్ వీవింగ్ ఇదంతా.
ఓకే.
అండ్ బార్డర్లో కూడా Kanchi border, small border weaving. ఇది ప్యాడింగ్ వస్తుందండి. ఇదిగోండి పళ్ళు వచ్చేప్పటికి ఇలా వస్తుంది,
ఓకే,
టిష్యూ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేప్పటికి ఇలా బాగుందని వీవింగ్,
బాగుందండి. డిఫరెంట్గా డబల్ కలర్ షేడ్ వచ్చింది శారీ అయితే మనకి.
ఫుల్ వీవింగ్ అండి. ఇదైతే ప్యూర్ క్లాత్ అండి.
ఓకే.
ఇమిటేషన్ క్లాత్లు మార్కెట్లో రన్ అవుతున్నాయి. కొంతమంది ప్యూర్ క్లాత్ చూపించేసి ఇమిటేషన్ క్లాత్లు ఇస్తున్నారు, ప్రైజెస్ చాలా చెప్తున్నారు. కానీ మన స్పెషల్ ఇందులో ఇది వచ్చేప్పటికి కూడా సింగిల్ కలర్ కాంబినేషన్స్ అండి. దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ అనేది ఉండదు. దీంట్లో ఇప్పుడు కొత్త కలర్ కాంబినేషన్ అనేది తయారు చేయడం జరిగింది.
ఓకే.
ఇదిగోండి, ఇది ఒక కలర్ కొత్త కాంబినేషన్ అండి. దీని బ్లౌజ్ వచ్చేప్పటికి బార్డర్ ఏదైతే అది బ్లౌజ్ వస్తుందండి ఇలా.
ఓకే,
అలానే ఇది ఇంకో కలర్ కాంబినేషన్.
బ్లౌజెస్ కూడా చాలా రిచ్గా వచ్చాయండి అన్నిటికీ.
ఇది త్రీ కలర్స్ ఇప్పుడు రన్నింగ్ అండి. ఇవన్నీ మనకి సింగిల్ కలర్ ఆప్షన్స్ ఏనండి, కలర్స్ అయితే ఉండవు, మల్టిపుల్స్ ఎన్ని కావాలన్నా ఉంటాయి.
ఓకే.
అండ్ ఇది వచ్చేప్పటికి ప్యూర్ చినాన్ క్లాత్ అండి, ఇమిటేషన్ అయితే కాదు, ప్యూర్ చినాన్ క్లాత్లు.
ఓకే,
అండ్ దీని ప్రైస్ కూడా మనం eighteen hundred, just only eighteen హండ్రెడ్కి ఈ ప్రైస్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
eighteen hundred.
మార్కెట్లో టూ టూ ఉంటున్నాయి, టూ హండ్రెడ్ టూ థౌజండ్ అమ్ముతున్నారు, టూ వన్ అమ్ముతున్నారు, ఇష్టం వాళ్ళది. సో కానీ ప్యూర్ క్లాత్లు, ఇమిటేషన్ క్లాత్లు చెక్ చేసుకొని కొనుక్కోండి. ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ కూడా ప్యూర్ ప్యూర్ అని చెప్పేసి అమ్మేస్తున్నారండి. Pure చినాన్స్ అయితే రావు, ఎవరు చెప్పినా నమ్మకండి, అవి అయితే రావు.
Okay. అవును.
అవన్నీ మామూలు ఇమిటేషన్స్ వచ్చినాయి, డూప్లికేట్స్ అయితే తయారవుతున్నాయి.
అవును.
కానీ ఒరిజినల్కి డూప్లికేట్కి కంపేర్ చేసుకొని కొనుక్కోండి అంతే, అంతకుమించి ఏం లేదండి. ప్రైజెస్ అనేది కామన్ అటు ఇటు ఉంటాయి.
అవును.
సో ఈ ప్రైస్ అయితే హోల్సేల్ ప్రైస్ ఎయిటీన్ హండ్రెడ్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
ఓకే అండి.
ఇప్పుడు ఏ కలెక్షన్ అండి?
నెక్స్ట్ ఐటమ్ అండి షిఫాన్.
ఓకే.
ప్యూర్ షిఫాన్ క్లాత్లో బాగుంటుంది, చాలా డిఫరెంట్గా డైలీ వేస్గా బాగుంటాయండి.
హ్మ్.
ఈ షిఫాన్ sarees ఇలా బల్క్గా ఉంటాయి. ఇలా మనకి చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనేది వస్తుంటాయి.
ఓకే.
ఇలా బండిల్ బండిల్గా వెళ్ళిపోతుంటాయండి మా దగ్గర.
హ్మ్.
ఈ టైప్ ప్యాటర్న్స్ వచ్చేప్పటికి ఇదిగోండి ఇదిగోండి ఇలా డిఫరెంట్గా ఉంటుంది షిఫాన్ అనేది.
హ్మ్.
ఇదిగోండి క్లాత్ అయితే చాలా light weight, full washable, daily యూస్గా బాగుంటుందండి.
ఓకే.
ఇలా డిజైన్ డిజైన్ డిఫరెన్స్ రకరకాల ప్యాటర్న్స్ అనేది ఉంటాయి.
హ్మ్.
షిఫాన్ sarees ఇప్పుడు రంజాన్ కోసమని స్పెషల్ ఆఫర్ కింద మనం ఇవ్వడం జరుగుతుంది. ఈ వచ్చేప్పటికి మూడు నలభైకి సారీ త్రీ ఫిఫ్టీకి టూ sarees ఇవ్వడం జరుగుతుందండి.
Three fifty K two sarees.
Two sarees
Okay, with blouse ఉంటాయండి అన్నీ కూడా.
with blouse with blouse three ఫిఫ్టీకి టూ sarees ఇవ్వడం జరుగుతుందండి.
హ్మ్. బాగున్నాయండి.
ఇదిగోండి బ్లౌజ్ ఇలా వస్తుందండి.
హ్మ్.
ఓన్లీ ఇది రంజాన్ స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్నామండి.
ఓకే, టూ sarees అయినా ఇస్తారుగా?
టూ sarees అయినా ఇస్తామండి.
ఓకే, త్రీ ఫిఫ్టీకే two sarees కాబట్టి టూ sarees నుంచి మీరు ఎన్నైనా కూడా రెండు నాలుగు అలా ఎన్నైనా కూడా తీసుకోవచ్చు.
టూ sarees యా ఎన్నైనా తీసుకోవచ్చు. త్రీ ఫిఫ్టీకి two sarees, one plus one offer ఇది కూడా.
ఓకే, డిజైన్స్ కూడా చక్కగా చూసుకోండి ఇలా.
కానీ సింగిల్ శారీ అనేది ఇవ్వడం జరగదండి.
అవును.
ఇందులో మళ్ళీ వీటికి ఫొటోస్ పెట్టి అట్లా సెలెక్ట్ చేయాలంటే కష్టమైపోద్దండి.
హ్మ్.
ఏ ఏదో రెండు sarees పంపించగలిగి పంపిస్తాం, అంటే లేదంటే షాప్కు రండి చూపిస్తాం మీకు ఎన్ని కావాలంటే అన్ని.
అవును.
అంటే అంతకు మించి ఏం లేదు, ఎందుకంటే ఇందులో చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనేది ఉంటాయి, చాలా టైప్ ఆఫ్ ఉంటాయి.
హ్మ్.
సో ప్రతిదీ ఫోటో పెట్టి తీయటం అనేది జరగదు. సింగిల్ sarees ఇలా సిల్క్ sarees పెట్టడం కుదరదండి.
అవును.
అదే మీరు కాస్ట్లీ ఐటమ్ అనుకోండి కంపల్సరీ మీకు చూపించి మీకు ఏది నచ్చితే అదే ఇవ్వడం జరుగుతుందండి.
అవును, విజిట్ అయితే మాత్రం చక్కగా మీకు ఏ మోడల్ నచ్చినా కూడా పిక్ చేసుకోవచ్చు అండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు త్రీ బండిల్స్ అయితే తీసుకొచ్చారు మీకు. త్రీ వాటిలో కూడా త్రీ డిఫరెంట్ వెరైటీస్ అయితే వచ్చేసాయి చక్కగా. చాలా బాగున్నాయండి అన్ని కూడా. ఇప్పుడు ఏ కలెక్షన్ అండి?
ఇది స్పేస్ సిల్క్ అండి.
ఓకే, మంచి ట్రెండింగ్ శారీ అండి.
స్పేస్ సిల్క్లో బటర్ఫ్లై డిజైన్.
బటర్ఫ్లై వచ్చింది అంతా కూడా డిజైన్ మనకి.
ఇది యాక్చువల్గా మనం ఈ పాటికి ఇప్పటికి చాలా sarees అనేది అమ్మటం జరిగిందండి.
ఉమ్,
ఇది రీస్టాక్ చేస్తూనే ఉన్నాము, కాకపోతే వీడియో అనేది చూపించడం జరగలేదు.
అవును.
సో దానికోసమని ఈ వీడియో చూపిస్తున్నాం. కానీ ఇది ఎప్పుడు రన్నింగ్ ఐటమ్ మాకు.
ఉమ్, ఓకే.
ఇందులో మార్కెట్లో క్లాతుల్లో డిఫరెన్స్తో అమ్ముతున్నారండి. ఇది వచ్చేప్పటికి space silk, pure space silk మీద శారీ మొత్తం ఇలా వస్తుంది డిజైన్ అనేది.
ఉమ్, ఉమ్, ఓకే.
కట్ వర్క్ లో కూడా చూడండి బటర్ఫ్లై డిజైన్ అనేది రావడం జరుగుతున్నది.
అవును,
ఇదిగోండి ఇలా డిజైన్ అనేది జరుగుద్ది.
అన్నీ కూడా మంచి డార్క్ కలర్ కాంబినేషన్స్ వస్తాయండి ఇందులో మనకి.
ఇదిగోండి ఇది వచ్చేప్పటికి బ్లౌజ్ అండి.
ఓకే, బ్లౌజ్ కూడా వర్క్ వచ్చేసింది.
యా అండ్ దీంట్లో వచ్చేప్పటికి మనకి డార్క్ కలర్స్ అండి. కలర్స్ కూడా చూడొచ్చు, వైన్ కలరు అండ్ ఇది వచ్చేప్పటికి రాయల్ బ్లూ అండ్ ఇది వచ్చేప్పటికి పింక్ కలర్ అండి, అండ్ గ్రీన్ అండ్ ఇది రామా బ్లూ స్టైల్ కాంబినేషన్ అండి.
ఉమ్, ఓకే.
ఈ కలర్స్ అనేది కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది.
హ్మ్.
ఈ ఈ బటర్ఫ్లై డిజైన్ అయితే ఈ కలర్సే వస్తాయండి.
ఓకే.
సో ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా కొరియర్ ఉంటుంది, కానీ కొరియర్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా జరుగుతుంటాయండి.
హ్మ్. అవును.
యా, ఇప్పుడు దీని ప్రైస్ చెప్పలేదు కదా, జస్ట్ లెవెన్ ఫిఫ్టీకి టూ sarees అండి.
హ్మ్. లెవెన్ ఫిఫ్టీకే two sarees super ఉన్నాయండి.
only స్పెషల్ ఆఫర్ ఇవ్వటం జరుగుతుందండి.
హ్మ్.
దీన్ని జనరల్గా ప్రైజెస్ వచ్చేప్పటికి ఎయిట్ హండ్రెడ్ అలాగానే ఉంటుంది. ఎయిట్ హండ్రెడ్ మేము అమ్మేది కూడా నైన్ హండ్రెడ్ అలాగా, కానీ స్పెషల్ ఓన్లీ ఈ స్టాక్ ఉన్నంత వరకు ఈ ప్రైస్ ఇవ్వటం జరుగుతుంది.
హ్మ్.
లెవెన్ ఫిఫ్టీకి టూ sarees.
ఓకే. హ్మ్. కలెక్షన్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. మంచి ఆఫర్స్లో ఇస్తున్నారు. అసలు ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. నియర్ బై బై ఉంటే మాత్రం విజిట్ అవ్వండి. లేదు అంటే కొరియర్ కూడా ఉంది కాబట్టి యూస్ చేసుకోండి.
ఇప్పుడు దాకా చూసారు కదండి మన కలెక్షన్.
హ్మ్.
ఈ కలెక్షన్ చూసారు, ఇంకా ఇంకా కలెక్షన్స్ కావాలన్నా మన ఛానల్ని ఎప్పుడు ఫాలో అవుతూ ఉండండి. మన లేటెస్ట్ మోడల్స్ అనేది ఎప్పుడు రాగాలే ఈ ఛానల్లో అప్డేట్ అవటం జరుగుతూ ఉంటుంది. ప్లస్ అలానే మనకి ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ రెండు ఉంటాయి. మన ఛానల్లో కూడా డైలీ అప్డేట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంటుంది. సో ఎవరికైనా sarees అనేది నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అలానే మన షాప్ అడ్రస్ అందరికీ తెలుసు, వస్త్రలతలో షాప్ నెంబర్ సిక్స్టీ సిక్స్ వస్త్రలత అని. అలానే ఎవరైనా షాప్ దగ్గరికి వచ్చాక మీకు అడ్రస్ కన్ఫ్యూజ్ అవ్వకపోతే మాకు నెంబర్కి కాల్ చేయండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి. లేకపోతే మేము నెంబర్ని పంపిస్తూ ఉంటామండి. జస్ట్ ఎవరి మాట నమ్మకుండా ఎవరి షాపు కావాలనుకుంటే ఆ షాప్కి వెళ్ళండి, మా షాప్ కావాలనుకుంటే మా షాప్కి రండి, లేదా వేరే షాప్కి వెళ్ళాలంటే ఆ షాప్కి వెళ్ళండి. అంతేగాని ఎవరో తీసుకెళ్ళి కొత్త షాపులు ఇలాంటివన్నీ నమ్మకండి. ఎందుకంటే మళ్ళీ ఆ ప్రైజెస్ మేము ఇవ్వలేము, ఈ ప్రైజెస్ అనేది ఇవ్వడం జరగదు. ఇప్పుడు మేము ఇచ్చేవన్నీ స్పెషల్ ప్రైజెస్, స్పెషల్ ఆఫర్ల కింద ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు వాళ్ళతో వస్తే మేము ఆ ప్రైజెస్ ఇవ్వడం జరగదు.
ఓకే.
మీరు విడిగా రండి, మీరు నచ్చిన sarees తీసుకోండి, నచ్చితే తీసుకోండి, లేకపోతే లేదు, అది కూడా చెప్తున్నాం. అంతేగాని అలా ఎలా పడితే అలా వెళ్ళకండి, ప్రైజెస్ అనేది మీకు డబల్స్ అయిపోతాయి, అలానే చెప్తున్నాం. సో ఇంకా లేటెస్ట్ కలెక్షన్స్ కావాలంటే please follow. Thank you.
Okay అండి. ఓకే.